హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks కి స్వాగతం. నేను గత నెలలో చారు పొడి వీడియో చేశానండి. లక్ష పైగా వ్యూస్ వచ్చాయి. అయితే కామెంట్స్ ద్వారా నన్ను అడుగుతూ ఉన్నారు, సాంబార్ పొడి కూడా చేసి చూపించండి అనేసి. ఆ ఎంకరేజ్మెంట్తోనే నేను ఈరోజు సాంబార్ పొడి చేస్తున్నానండి. అయితే ఈ సాంబార్ పొడిని చాలా విధాలుగా కూడా మనం వాడుకోవచ్చు. ఏమేమి వస్తువులు కావాలో, ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు.
చారుకైనా సాంబారుకైనా మనము పొడి చేసుకొని చారు సాంబార్ చేసుకుంటే ఆ టేస్టే డిఫరెంట్గా ఉంటుందండి. సాంబార్ పొడి కోసం నేను స్టవ్ వెలిగించేసి ఒక ప్యాన్ పెట్టేసి అందులోకి దినుసులు వేస్తున్నాను. నాలుగు కప్పుల ధనియాలు వేశాను. కప్పుతో కానీ స్పూన్తో కానీ గ్లాస్తో కానీ దేనితోనైనా కొలుచుకోవచ్చు. అప్పటికప్పుడు అంటే స్పూన్ కొలతతో వేసుకోవచ్చు. నిలువ సాంబార్ పొడి కావాలి అంటే కప్పుతోనో గ్లాస్తోనో కొలుచుకోవాలి. కొంచెం నూనె వేసేసి ధనియాలని దోరగా వేయించుకోవాలి. ధనియాలు ఎక్కువగా వేగితే దాని టేస్ట్ ఫ్లేవరు అంతా పోతుంది. కాబట్టి గోరువెచ్చగా అయ్యేదాకానే వేయించుకోవాలి. చాలా మంచి సువాసన కూడా వస్తుంది. అంతవరకు వేయించుకుంటే చాలు. ధనియాలు ఆరోగ్యానికి చాలా మంచివి. సాంబార్ పొడికి కానీ చారు పొడికి కానీ ధనియాలని తప్పనిసరిగా వేసుకోవాలి. ఇదేమో బ్రాహ్మణ వంటలో భాగంగా బ్రాహ్మణ స్టైల్లో చేస్తున్నాను. అంటే ఎందుకు బ్రాహ్మణ స్టైల్ అని చెప్తున్నాను అంటే, రోజు సాంబార్ తినేవాళ్ళు ఉంటారు బ్రాహ్మిన్స్లో, రోజు చారు తినేవాళ్ళు ఉంటారు. మేమైతే రోజు సాంబార్ తినము, కానీ ప్రతిరోజు చారు అయితే చేసుకుంటాము. సాంబారు వారానికి ఒకసారి అయితే కంపల్సరీ చేస్తాను. ఇంకా ఇడ్లీ దోశ చేసుకున్నప్పుడు మధ్యలో కూడా సాంబార్ అయితే చేసుకుంటాము. అదే కప్పుతో జీలకర్ర, సగం కప్పు మెంతులు వేసేసి కొంచెం నూనె వేసేసి వాటిని కూడా మంచి రంగు వాసన వచ్చేదాకా వేయించుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకుంటేనే మంచి టేస్ట్ వస్తుంది. హైలో పెట్టేసి త్వరగా అయిపోవాలని వేయించుకుంటే ఆ పొడి టేస్ట్ మారిపోతుంది. మీడియంలోనైనా పెట్టుకోవచ్చు.
మరి కొంచెం నూనె వేసేసి ఒక కప్పు శనగపప్పును దోరగా మంచి కలరు వచ్చేదాకా వేయించుకోవాలి. శనగపప్పు కాస్త నిదానంగా వేగుతుంది, హైలో పెట్టేస్తే మాడిపోతుంది. సిమ్లో పెట్టేసి నిదానంగా వేయించుకోవాలి. సగం వేగిన తర్వాత సగం కప్పు మినుములు కానీ మినప్బ్యాళ్ళు కానీ మినప్పప్పు కానీ ఏదైనా వేసుకోవచ్చు. వాటిని కూడా వేయించుకోవాలి. మొదట మినప్బ్యాళ్ళు వే వేగుతాయి, ఆ తర్వాత శనగబ్యాళ్ళు వేగుతాయి. అందుకని మొదట శనగబ్యాళ్ళు వేశాను. వాటిని కూడా చాటలోకి తీసుకుంటే మనం ఇవన్నీ వేయించుకునే లోపు త్వరగా చల్లారుతుందన్నమాట. మనం కడగాల్సిన పని కూడా ఉండదు. చాట అయితే కంపల్సరీ వాడతాను. ఒక కప్పు వట్టి కొబ్బరిని తరిగి తీసుకున్నాను. అంటే మనకు పెద్దగా చిప్ప ఉందనుకోండి సగం తీసుకోవచ్చు, చిన్న చిప్ప అంటే ఒకటి తీసుకోవచ్చు. ఫ్రెష్గా ఉండాలి, తెల్ల కొబ్బరి అయితేనే చాలా బాగుంటుంది. వాటిని కూడా దూరగా రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇంకొక ముఖ్యమైన దినుసు ఏమి అంటే బియ్యం. బియ్యం ఎందుకు వాడుతున్నాను అంటే సాధారణంగా చాలామంది ముక్కల పులుసు చేసుకుంటూ ఉంటారు. వాటి కోసము కందిపప్పు ఉడకబెట్టి సాంబారుకు వాడరు. ఓన్లీ ముక్కలు వేసేసి ఇలా పొడి వేసుకొని అప్పటికప్పుడు వాడుతూ ఉంటారు. మనం బియ్యం వేసాము అంటే మంచి చిక్కదనం వస్తుంది, ఫ్లేవర్ కూడా వస్తుంది. ఆ తర్వాత ఎనిమిది కప్పుల వట్టి మిరపకాయలు కూడా తీసుకున్నాను. అంటే మనము సాంబార్ పొడికి కావాల్సిన కారం పట్టేట్టుగా తీసుకోవాలి. కొంచెం తక్కువైనా తీసుకోవచ్చు, ఇంకా కొంచెం ఎక్కువ కావాలి అంటే కూడా తీసుకోవచ్చు. ముద్ద ఇంగువని అది కూడా తీసుకున్నాను. కొంచెం నూనె వేసేసి మంచి కలర్ వచ్చేదాకా నలుపు కాకుండా చూసుకోవాలి, అంతవరకు వేయించుకోవాలి. అన్నిటినీ చాట్లో వేసేసి కొంచెం ఆరబెట్టుకోవాలి. అంటే మనకు ఒక పది నిమిషాల్లోనే ఆరిపోతుంది. ఆల్రెడీ మిగి తక్కినవన్నీ ఆరిపోయాయి. వట్టిమిరపకాయలు ఒక్కటి ఆరేదాకా చూసుకోవాలి. ఐదు నిమిషాల్లోనే మొత్తము ఆరిపోతుంది. ఆ తర్వాత మిక్సీలోకి వేసుకోవాలి. మిక్సీలో కూడా మెత్తగా పెట్టుకుంటే పట్టుకోండి, కొంచెం బరకగా ఉన్నా పర్వాలేదు. చల్లారిన తర్వాతనే మిక్సీకి పట్టుకోవాలి. ఇలా చేసుకున్న సాంబార్ పొడి ఎన్ని రోజులైనా నిలువ ఉంటుంది. కొబ్బరి వేసుకోకుంటే సంవత్సరం దాకా కూడా నిలువ ఉంటుందండి. కొంతమంది అయితే అప్పటికప్పుడు పచ్చి కొబ్బరి, టమాటో ఇలాంటివి గ్రైండ్ చేసి వేస్తూ ఉంటారు. అలాంటి రెసిపీ కూడా నేను ఒకసారి చూపిస్తాను. సంవత్సరం రోజులు నిల్వ ఉండాలి అంటే ఇలా పెద్ద మొత్తంలో మొత్తం వేయించుకొని మిషన్ కూడా పట్టుకుంటూ ఉంటారు. తమిళనాడులో ఇలా ఎక్కువ చేస్తూ ఉంటారు. వాళ్ళు రోజు సాంబార్ తింటారు కాబట్టి సాంబార్ పొడి అయితే అద్భుతంగా ఉండాలి. తినే మొదటి రెసిపీ అయితే మనకు చాలా మంచి టేస్ట్ని ఇవ్వాలి. అప్పుడే మిగిలిన రెసిపీస్ కూడా ఎంజాయ్ చేస్తూ తింటాము. పప్పు రోజు తినే వాళ్ళకి పప్పు బాగుండాలి, చారు తినే వాళ్ళకి చారు బాగుండాలి, కూర తినే వాళ్ళకి కూర టేస్టీగా ఉండాలి. ఇలా చూసుకోవాలన్నమాట. ఆ తర్వాత సాంబార్ పొడి రెడీ అయిపోయింది. సాంబార్ పొడి కూడా నేను ఈ స్టిక్కర్ లేబుల్ని అంటిస్తూ ఉన్నాను. దానికోసం మిషన్ అనమాట. నేను చారు పొడి వీడియోలో కూడా చూపించాను. ఎవరికైనా ఐడియా కోసం, కొత్తగా చూసే వాళ్ళ కోసం ఇలాంటివి దొరుకుతాయి అనేసి చెప్పడానికి చూపిస్తున్నాను. సాంబార్ పొడి అనేసి నేను టైప్ చేసి ఇంకా దానికే స్టిక్కర్ ఉంటుంది, అంటించుకోవచ్చు. ఈ మిషన్ నేను అమెజాన్లో తెప్పించుకున్నాను. దీని లింకు కూడా పెడతాను. ఈ సాంబార్ పొడిని మనము సాంబార్లోకే కాకుండా ఎప్పుడైనా కూర పొడిలో కానీ, ముక్కల పులుసులో కానీ, ఆ తర్వాత మంచి పచ్చట్లోకి ఒక డిఫరెంట్ టేస్ట్ రావాలి అంటే అందులోకి వేసుకోవచ్చు. లేదు రసం తినాలి అనిపిస్తే ఈ సాంబార్ పొడి కాస్త వేసుకొని కొంచెం మిరియాలు యాడ్ చేసుకున్నామంటే అద్భుతంగా ఉంటుందండి. వీటికన్నిటికే కాకుండా ఎప్పుడైనా పులిహోర కలుపుకోవాలి, పొడి లేదు అనుకుంటే ఇలా సాంబార్ పొడి అలా చల్లుకొని పులిహోర గుజ్జు తయారు చేసుకొని అన్నంలో కలుపుకున్నామంటే అది కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా చేసుకొని చూడండి, చిన్న కొలతతో చేసుకొని చూడండి, మీరు దేనికైనా వాడుకోవచ్చు. ఇంకా కూడా దీంట్లో కొంచెం ఉప్పు వేసుకొని ఇడ్లీ దోశల్లోకి నంచుకొని చూడండి, ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఇలా ఎన్నో రకాలుగా ఈ సాంబార్ పొడిని వాడుకోవచ్చు. నేను చేసిన ఈ బ్రాహ్మణ స్టైల్ సాంబార్ పొడి మీరు చేసుకొని చూడండి, ఎలా ఉందో కామెంట్ ద్వారా తెలపండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.